Hi friends, welcome back to Vinnu Vihari. Friends, hi friends అని చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఫ్రెండ్స్, ఈరోజు మేము వరంగల్లో ఉన్నాం. వరంగల్ ఫోర్ట్ ఈ వీడియోలో మీకు చూపెట్టాలనుకుంటున్నాను. మన వరంగల్ వీడియోస్లో చిట్టి నేను కలిసి వీడియో తీసాము ఎక్కువ. ప్రతి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో వరంగల్ ఫోర్ట్ పూర్తిగా అయితే చూపెడతాం మేమిద్దరం కలిసి. ఓకే చిట్టి, చూపెడదామా? వెళ్దాం మనం ఇప్పుడు మరి. ఓకే, స్టార్ట్. స్టార్టా? ఏం చూపెడతాం? కోట చూపెడతామా? కోట వెళ్ళి మేము ఫొటోస్ వీడియోస్ తీసి మీకు చూపెడతాం, సరేనా? హాయ్ చెప్పు. హాయ్. ఓ మన కెమెరామ్యాన్ తీసుకొని మేమిద్దరం స్టార్ట్ అవుతాం. ఓకే, వెళ్దామమ్మా.
వరంగల్ కోట కాకతీయ రాజుల కాలంలో నిర్మించిన చారిత్రక కట్టడం. ఇది 13వ శతాబ్దంలో గణపతి దేవునిచే ప్రారంభించబడి రుద్రమదేవి ప్రతాపరుద్రుడు పూర్తి చేశారు. 3 వృత్తాకార గోడలు, కందకం, రాతితో చెక్కబడిన అందమైన తోరణాలతో ప్రసిద్ధి చెందింది. ఇది కాకతీయ శిల్పకళకు, నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనం.
ఇక్కడ మన కారు పార్క్ చేసి టికెట్ తీసుకోవడానికి వెళ్ళాలి. ఇదే అన్నమాట ఫోర్ట్. ప్రతిదీ ఈరోజు మీకు చూపెడతాను. చాలామంది ఉన్నారు. టికెట్ తీసుకొని లోనకైతే ఎంటర్ అయిపోదాం. ఇప్పుడైతే ఎంటర్ అయిపోయాము. Ticket cost 25 rupees. ఇప్పుడు మనం చూసేద్దాం ఇక్కడ ఉన్న వాటిని.
ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఎన్నో శిల్పకళ నైపుణ్యత మనల్ని ఎంతో ఆకట్టుకుంటుంది. కాకతీయ శిల్పకళ వారి గొప్పతనాన్ని తెలిపే అద్భుతమైన నిర్మాణ నైపుణ్యాన్ని చూడాలంటే వరంగల్ కోటకు సందర్శించాల్సిందే. కాకతీయ రాజవంశం 12వ మరియు 14వ శతాబ్దం మధ్య ప్రస్తుత భారతదేశంలో తూర్పు ప్రాంతాల్లో ఎక్కువ భాగాన్ని పరిపాలించిన తెలుగు రాజవంశం. వారి భూభాగంలో ప్రస్తుతం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ భాగం మరియు తూర్పు కర్ణాటక, ఉత్తర తమిళనాడు మరియు దక్షిణ ఒరిస్సాలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వారి రాజధాని ఓరుగల్లు. దీనిని ఇప్పుడు వరంగల్ అని పిలుస్తారు.
ఈ అద్భుతమైన కోటను గణపతి దేవుడు నిర్మించాడు. అతను 1262లో మరణించిన తర్వాత అతని కుమార్తె రుద్రమదేవి నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. అయితే కాకతీయ రాజ యొక్క చివరి పాలకుడు రుద్రమదేవుడు అయిన రాజ ప్రతాపరుద్ర వరంగల్ కోటను పూర్తి చేశాడు. 2 దశాబ్దాల తర్వాత ఈ రాజ్యం మొఘలుల చేతిలోకి వెళ్ళి ఢిల్లీ సుల్తాన్చే జయించబడింది. వరంగల్ కోట అనేక సార్లు దాడి చేయబడింది. ఇలా ఎన్నో విషయాలు కాకతీయుల గురించి, ఇక్కడ శిల్పకళ నైపుణ్యత గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు శిథిలమైన శిల్పాలు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ఫోటో షూట్స్, అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ చాలా జరుగుతూ ఉంటాయి. ఆ లొకేషన్ మాత్రం చాలా బాగా ఉంటుంది. కాకతీయుల గురించి మరొక వీడియోలో నేను ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇస్తాను. వీడియోలో లెంత్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే చూడండి, ఓకేనా.
గాయ్స్, చూశారు కదా వరంగల్ ఫోర్ట్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు డీటెయిల్స్ వీడియో లేని వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి టూరిస్ట్ ప్లేస్ నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నేను మీ విన్ను.